రైతు భరోసా ఎగ్గొట్టి ఆ డబ్బులను రుణమాఫీకి మల్లగొట్టి పోని అదన్న పూర్తి చేసినావా అంటే ఆ రుణమాఫీని కూడా సగమే చేసినావు అది ఇంకేదో మొత్తం చేసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు ఈరోజు ఊళ్ళోలకు పోతే రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు రుణమాఫీ కోసం కాలేదని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ బ్యాంకుల చుట్టూ కాళ్ళ చెప్పులు అరిగేదాకా అర్ధరాత్రి పూట కూడా వాన పడుతుంటే రాత్రిపూట కూడా బ్యాంకు మెట్ల మీద పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉన్నది ఇలా ఓపిక నశించి బ్యాంకుల ముందు ధర్నాలు వివిధ జిల్లాల్లో రాస్తా రోకోలు ఇవాళ జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ నేను ఒకటే కోరుతున్న రేవంత్ రెడ్డిని నిజంగా రుణమాఫీ చేస్తే మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అసలు రుణమాఫీ చేసింద్రా ఈ రాష్ట్రంలో అప్పు తీసుకున్న రైతులు ఎందరు రుణమాఫీ ఎందరికైంది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో బదిలీ అయింది ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది ఇంకా ఎంతమంది రైతులు మిగిలిపోయినరో శ్వేతపత్రం విడుదల చేయండి నువ్వు పెట్టినావు కదా అసెంబ్లీలో నీటిపారుదల మీద శ్వేతపత్రం అని అప్పుల మీద శ్వేతపత్రం పెట్టినావు కదా రుణమాఫీ మీద శ్వేతపత్రం ఎందుకు విడుదల చేయవు అని నేను అడుగుతా ఉన్నాను రాష్ట్రంలో అర్హులైన రైతులు ఎందరు నువ్వు రుణమాఫీ ఎందరికీ చేసినావు ఇంకా ఎంతమంది మిగిలిపోయింది ఎన్నికల ముందు నలభై వేల కోట్లంటివి క్యాబినెట్లో ముప్పై ఎక్కువ వేల కోట్లంటివి చేసిందేమో పదిహేడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే ఇలా ఆ పదిహేడు వేల కోట్లు కూడా ఈరోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు రైతుల ఖాతాల్లో పడ్డది ఎన్ని ఇలా చాలా ఈ పదిహేడు వేల కోట్లు కూడా రిటర్న్ వస్తూ ఉన్నాయి ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని రేషన్ కార్డు లేదని నువ్వు వేసిన పదిహేడు వేల కోట్లలో కూడా చాలా బయటకు వచ్చినాయి దమ్ ఉంటే నీతి నిజాయితీ ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులు ఎందరు అప్పున్న వాళ్ళు ఎందరు ఎందరికి రుణమాఫీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో జమ అయింది ఇంకా ఎంత డబ్బు రైతులకు ఇవ్వాలనో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఇలా ఇదంతా అబద్ధం రోజు పత్రికల్లో టీవీలో కూడా రుణమాఫీ కాలేదని వస్తుంది ఇవాళ ఎంత స్పష్టంగా ఒక ప్రధానమైన పత్రిక రుణం తీరలేదు అని చెప్పి రుణమాఫీకిని పూర్తి వివరాలతోని ఆ పత్రిక ఆధారాలతో సహా రైతుల బాధల్ని కూడా చెప్తూ స్పష్టంగా ఆ పత్రిక వెల్లడించింది ఒక ప్రధానమైన పత్రిక అనేక పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి ఒకవైపు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి రైతులు ధర్నా చేస్తున్నారు ప్రధాన ప్రతిపక్షంగా సాక్ష్యాలతో సహా అసెంబ్లీలో కూడా చెప్పాం కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న కళ్ళు చెవులు నోరు లేనట్లుగా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఇలా ఒక విషయం మాత్రం స్పష్టమమ్మ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు మీకు ఇయాల రాష్ట్రంలో చూస్తే హాస్టళ్లలో ఎలికలు కొరుకుతున్నాయి దావాఖానలలో డెంగ్యూ మలేరియా వైరస్తో మంచాలు దొరుకుతలేవు పల్లెల్లో పారిశుద్ధ్యం పడికెక్కింది అంత గందరగోళం సంక్షేమ హాస్టళ్లలో పిల్లలు కలుషిత ఆహారం తిని ప్రతిరోజు ఆసుపత్రుల పాలైతున్నటువంటి పరిస్థితి